పదిహేనున విచారణ. గొర్రెల పంపిణీ స్కామ్ కేసులో కదలిక, విచారణకు రావాలని బాధితులకు ఈడీ నోటీసులు. ఈ మధ్య కేసులో లేని పురోగతి, స్వేచ్ఛ కథనం తర్వాత ఈడీ దూకుడు. సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ కుంభకోణంలో కదలిక మొదలైంది. ఈ నెల పదిహేనున విచారణకు రావాలని కేసులో బాధితులుగా ఉన్న గొర్రెల విక్రయదారులకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు గురువారం నోటీసులు జారీ చేశారు. గొల్ల కురుమల జీవితాలను మార్చేసే స్కీమ్ అంటూ BRS ప్రభుత్వం రెండు వేల పదిహేడులో గొర్రెల పంపిణీ పథకాన్ని ప్రారంభించింది. దీనికోసం అప్పట్లో పన్నెండు వేల కోట్ల రూపాయలను కేటాయించింది. ఇరవై గొర్రెలు ఒక పొటేలు, ఒక ప్యాకేజ్, ఇరవై గొర్రెలు ఒక పొటేలు, ఇట్లా దీని ద్వారా చాలామంది దగ్గర డబ్బులు కట్టించుకున్నారు, గొర్రెలు ఇయ్యలే. ఆ గొర్రెలు మొత్తం మళ్ళీ నైట్ల లారీలల్లో బయటికి సప్లై, మొత్తం బయటికి సప్లై. గొర్రెలు ఇస్తే బాగుపడతారు అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చిర్రు. ఎందుకు తీసుకొచ్చిర్రు అంటే అది పేరేమో గొల్ల కుర్మ సోదరులది, వాళ్ళకి ఇస్తాము, వాళ్ళని బాగు పెడతాము, ఇక వాళ్ళు గొర్రెలు కాసుకుంటుండాలి, మేము ఉన్న సంపద మొత్తం దోసుకుంటుంటామని, ఇక వాళ్ళ వాళ్ళ పేరు చెప్పి తిందామని పన్నెండు వేల కోట్లు అప్పుడు దాదాపు గొర్రెలు కూడా తీసుకొచ్చిర్రు, కొనుక్కొచ్చిర్రు. గొర్రెలు కొనుక్కొచ్చి ఆ గొర్రెలను నమ్ముకున్నారు ఈ దొంగలు. మరి ఆ యాదవ సోదరులకు ఇస్తే అయిపోతుండే కదా, ఆ వాళ్ళకి ఇయ్యకుండా వాళ్ళతోని మళ్ళీ డీ డీడీలు కట్టించుకొని ఎవరికి ఇవ్వకుండా ఆ గొర్రెలు బయట అమ్ముకున్నారు ఈ దొంగలు. పన్నెండు వేల కోట్లు. ఇప్పుడు మళ్ళీ ఈడీ కదలిక స్టార్ట్ అయింది. ఎవరెవరైతే నష్టపోయిర్రో, ఎవరెవరైతే ఆ డీడీలు కట్టి ఎవరికైతే గొర్రెలు అందలేదో వాళ్ళందరినీ ఈడీ పిలుస్తున్నది విచారణ. ఇక వాళ్ళు విచారణకు హాజరవుతారు. హాజరైనాక వాళ్ళది వాళ్ళ దగ్గర నుంచి ఏమేం జరిగింది మొత్తం ఆధారాలు సేకరిస్తారు. సేకరించిన తర్వాత అధికారులు, అధికారుల తర్వాత దానిపైన ఉన్న ఆయన అందరు వస్తారు బయటికి. కాకపోతే ఈ లోపల ఎవరెవరైతే నష్టపోయిర్రో మరి వాళ్ళందరిని పట్టుకొని ఏమన్నా మేనేజ్ చేసే అవకాశం కూడా ఉన్నది, అది కూడా జరగవచ్చు. కాకపోతే ఒక్కరో ఇద్దరు మేనేజ్ చేస్తారు కానీ అన్ని అంతమందిని, వందల మందిని, వేల మందిని ఎట్లా మేనేజ్ చేస్తారు, చేయలేరు కదా, అది కూడా ఉన్నది. ఖచ్చితంగా ఈడీ విచారణ మొదలైంది. మరి ఎక్కడి వరకు తీసుకుపోతారనేది వెయిట్ చేయాలి. అరెస్ట్ చేస్తారా లేదా, మరి ఏం అరెస్టులు జరుగుతాయి చూడాలి. ఎంతసేపటికి విచారణ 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 జరిగినాక లాస్ట్కి అరెస్టులు ఉండవు. ఎన్ని విచారణలు జరుగుతాయి, ఎన్నో చదువుతుంటాం, ప్రతిసారి ఇగో విచారణ జరుగుతుంది, విచారణ జరుగుతుంది. ఈ అరెస్టులు అరెస్టులు అనేది వంద విచారణలల్లా ఒకటి రెండు అరెస్టులు ఉంటాయి. మరి ఈ అన్ని విచారణలు జరిగి ఎందుకు అటకెక్కుతున్నాయి? వీటి మీద ప్రజలు కూడా ఆలోచన చేయాలి.